నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. యూరియా కోసం రైతులు రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు చేస్తుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు నెపం వేస్తూ డ్రామాలు ఆడుతున్నాయని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా brs పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ మండిపడ్డారు. చందర్ ఆధ్వర్యంలో మంగళవారం రామగుండం పట్టణం అయోధ్య నగర్లోని ప్రాథమిక సహకార సంఘం బ్రాంచి కార్యాలయం ముందు రోడ్డుపై ధర్నా చేసి రాష్ట్ర సర్కారు దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో యూరియాకు ఎలాంటి కొరత లేదన్నారు. రైతులు ఏనాడు కూడా యూరియా కోసం రోడ్డెక్కలేదని, సహకార సంఘాల కార్యాలయాల ముందు క్యూలైన్లు కట్టలేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రైతులు యూరియా కోసం రోజుల తరబడి ఇబ్బంది పడుతుంటే చోద్యం చూస్తున్నాడని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పాలన రైతు వ్యతిరేక పాలన అంటూ మండిపడ్డారు. కేంద్ర సర్కార్ పాకిస్తాన్తో యుద్ధ ఫలితంగా యూరియా కొరత వచ్చిందని చెబుతూ ఉందని, యుద్ధ ప్రాతిపదికన రైతులకు కావలసిన యూరియా అందించని పక్షంలో brs పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. గ్రామాలకు వచ్చే కాంగ్రెస్, బీజేపీ నేతలను, ప్రజా ప్రతినిధులను ప్రజలు, రైతులు నిలదీయాలన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో brs పార్టీ నాయకులు గోపైల యాదవ్, మాజీ జెడ్పీటీసీ అమల నారాయణ, రామగుండం పట్టణాధ్యక్షుడు బొడ్డుపల్లి శ్రీనివాస్, నాయకులు కుమ్మరి శ్రీనివాస్, బండారి ప్రవీణ్, అర్చనపల్లి శ్రీనివాస్, కొల్లూరు సతీష్, గంగాధరి రాములు, నారాయణ దాస్ మారుతి, నీరటి శ్రీనివాస్, ఇరుగురాల శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇలా ఆవేదనతో బాధపడుతూ ఆత్మహత్యలే శరణ్యమని భావిస్తున్నటువంటి యొక్క నేపథ్యంలో ఈ యొక్క ముఖ్యమంత్రి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మాటలను తుంగలో దొక్కడమే కాకుండా ఢిల్లీకి వెళ్ళి రైతులకు ఎరువులు కావాలని అడగకుండా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తామని మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇలా ఏ గ్రామానికి పోయినా కూడా ఇలా కాంగ్రెస్ నాయకులను, ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులను నిలదీస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా మేము రామగుండం ప్యాక్స్ ఆఫీస్కి వచ్చి వివరాలు సేకరణ చేస్తే గతంలో కేసీఆర్ గారి పాలనలో ముందు చూపుగా ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రానికి ఎగుమతి చేపించి ఎరువుల కొరత లేకుండా చేసిండు. ఇప్పటి వరకు ఈ సీజన్లో 15,000 వరకు యూరియా సప్లై చేసినటువంటి పరిస్థితి గతంలో ఉండే. ఈరోజు 10,000 మాత్రమే వచ్చినాయి. రైతులందరూ కూడా రోజు ఆఫీస్కి వచ్చి అడుగుతున్నారు, మాకే ఇబ్బంది అనిపిస్తున్నదని ఇలా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దీనికి ఇలా brs పార్టీ రైతులందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడేటువంటి మాటలు వేరు. రైతులు ఇబ్బందులు పడుతుంటే ఒకరేమో దీన్ని తప్పించుకోవడానికి ఆపరేషన్ సింధూర్ వల్ల యూరియా సప్లై చేయలేకపోతున్నాం అని అంటాడు, పాకిస్తాన్లోని యుద్ధం వల్ల యూరియా సప్లై చేయలేకపోతున్నాం అంటారు. ఇంత దుర్మార్గమా, ఇంత అనాలోచితమైనటువంటి పాలన. అందుకే ఈ ప్రభుత్వాన్ని ఎలా మేము దీన్ని ఈ యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేసి ఒక షాంపిల్నే చూపిస్తా ఉన్నాం. రేపు గ్రామాలలోకి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను తిరగనీయకుండా ప్రజలే అడ్డుకునేటువంటి పరిస్థితి ఉన్నది. రైతులారా మేల్కొనండి. ప్రశ్నిస్తే తప్ప ఇలా కేటీ రామారావు గారు ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. మరి రైతులందరూ కూడా ఇలా ప్రశ్నించండి, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని, ఈ అధికారులను నిలదీయండి. మీకోసం brs పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే యూరియా కొరత తీర్చాలి, లేకపోతే కాంగ్రెస్ నాయకులను గ్రామాల్లోకి రానియకుండా అడ్డుకుంటాం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.